నిమిషం ఒక్క నిమిషం పాయల్ శంకర్ గారు, వ్యాలిడ్ పాయింట్.
పరిస్థితి కూడా చూస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ
గత ప్రభుత్వం మీద అన్ని తప్పులు నెట్టేసి మీరు పబ్బం గడుపుకొని టైం పాస్ చేసి ఇట్లానే కంటిన్యూ చేస్తున్నారు అనేది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ. దయాకర్ గారు,
ఆయన ఓ అట్లనా? ఇప్పుడు బీజేపీ బీజేపీ ప్రశ్నించు మమ్మల్ని గట్టిగా ప్రశ్నించుతున్నందుకు సంతోషము.
గత ప్రభుత్వం మీద తప్పులన్నీ నెట్టేసి
మరి గత ప్రభుత్వము మీరు ఉన్నప్పుడు ప్రభుత్వంతో మీరు మీరు ఆ ప్రభుత్వంగా ఉండి వ్యతిరేకంగా కొట్లాడుతున్నప్పుడు మీకెందుకు బీజే బీజేపీ వాళ్ళకి ఎందుకు బీఆర్ఎస్ మీద కొట్లాట రాలే? ఎందుకు ఇంత తొందరగా రెస్పాండ్ కాలి? ఇప్పుడు ఏమంటున్నాడు కిషన్ రెడ్డి కింద మీరు చూస్తే సిబిఐకి మీరు రాయండి,
రాయండి, మీరు
ఏమ
మేము చేస్తాము.
చెప్పే కదా, ఎన్నికల్లో చెప్పిందే కదా, ప్రచారంలో చెప్పిందే కదా, రాయండి లెటర్.
నేనేమంటున్నా అంటే part and part and
ఆయన నేను నేను ఇరవై నాలుగు గంటలు ఎంక్వైరీ చేయిస్తానంటున్నాడు, రాసేయండి.
part part and parcel of government.
Dayakar అన్న
రాయటానికి కూడా ఏమైనా కావాలా టైము?
దయాకర్ అన్న
వినండి వినండి ఒక నేను మాట నేను
నా రాయటానికి కూడా టైం కావాలా?
దయాకర్ అన్న
రీజన్ నేను చెప్తున్నా.
దీనికి ఏమి
దయాకర్
నేను ఒక మాట, రాష్ట్ర ప్రభుత్వం రాస్తేనే చేసే పరిస్థితి ఉందా?
అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారం ఏం అవసరం లేదుగా.
సిబిఐ తనంతట తాను చేసే హక్కు కలిగి ఉన్నదా?
మీ మీ చే రాష్ట్ర ప్రభుత్వం అన్నా ఎంక్వైరీని అడగాలి, లేదంటే కోర్టు అన్నా రిఫర్ చేయాలి.
లేదన్నా సిబిఐకి తనంత తాను
సిబిఐ ఎంక్వైరీ జరగాలంటే
రెండవది రెండవది
అన్న కోర్టు అన్న ఆదేశించాలి
సిబిఐ ఎంక్వైరీ జరగాలంటే
వినండి ఒక నిమిషం,
అంతే అంతే,
రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేయాలి, పర్టికులర్ కేసు అది ఇన్వెస్టిగేట్ చేయమని కోర్టు అన్నా చెప్పాలి.
నేను ఒక మాట చెప్తా.
లేదా కోర్టులో ఆదేశించాలి.
థర్టీ డేస్లో డిపార్ట్మెంటల్ ఏంది ప్రాసిక్యూషన్లో వాళ్ళు తేలిండ్రు. డిపార్ట్మెంటల్గా తేలకుండా అభియోగాలు నేను సిబిఐకో ఇంకో ఏజెన్సీకో ఇవ్వడానికి ఎట్లుంటుంది? మొన్ననేగా మంత్రుల కమిటీ పోయి అక్కడ తేల్చేసి వచ్చింది. రెండవది
అవసరం లేదు, మీరు లెటర్ రాస్తే సిబిఐ వచ్చి మొత్తం తెలుస్తుంది కదా, మీకే
దయాకర్ అన్న
సార్, నేనేమంటున్నాను,
హ్యాపీ కదా.
రజనీకాంత్ గారు రజనీ రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు ఒకటే నిమిషం.
నేను ఎఫ్ఐఆర్ టైప్ ఇది, నేనేమ నేనేం ఆబ్జెక్షన్ చెప్తున్నానో సిబిఐకి నేను ఇవ్వాలి కదా,
కరెక్టే. మీరు
రజనీకాంత్
ఏమని లెటర్
ఇప్పుడు
గారు నేను ఒక నిమిషంలో
రాయాలి సార్?
మీరు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను
కంక్లూడ్ చేస్తాను నేను విషయం.
మేడి వినండి
కాదు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పారు? బీఆర్ఎస్ ఇదిగో ఈ తప్పులు చేసింది, ఛార్జ్ షీట్, ఒక్క నిమిషం అండి, ఛార్జ్ షీట్ వేశారు, తప్పులు చేసింది, అవినీతి చేసింది, పలానా దగ్గర అవినీతి చేశారు, పలానా ఇళ్లలో చేశారు, ప్రాజెక్టులో చేశారు, ఇంకో దాంట్లో చేశారు, ప్రగతి భవన్లో చేశారు, సెక్రటేరియట్లో చేశారు, ఇట్లా మొత్తం చెప్పుకొచ్చారు కదా.
ఒక్క నిమిషం రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు ఒక్క నిమిషం
లిస్ట్ చేసి మీరు లెటర్ రాసి సిబిఐకి ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో నేను సిబిఐ ఎంక్వైరీ చేస్తానంటున్నాడు ఆయన.
విన నేను నేనేమంటున్నా అంటే ఆయన కూడా తొందరపడుతూనే ఉన్నాడు ఈయనలాగా అంటున్నా, వినండి.
మీరు లెటర్ రాయడానికి మీకు తొందర ఏంది?
మే అరే మేడిగడ్డ రజనీకాంత్ గారు, నేనేమంటున్నా అంటే అవినీతి జరిగిందని సిబిఐ ఆయన వచ్చి చెప్పడం కాదు, ఏం అవినీతి జరిగిందో నేను తేల్ తేల్చి ఈ ఈ సందర్భాలు వినండి.
మీరు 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 ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పుస్తకాలు రాశారు కదా. కానీ కానీ ఇప్పుడు మీరు చేస్తే, కానీ ఇప్పుడు
మేడిగడ్డ మేడిగడ్డ ఏమైంది, సుందిల్ల ఏమైంది, అన్నారం ఏమైంది, ఈ లిఫ్ట్లలో కన్నెపల్లి పంప్ హౌస్ కాడ ఏమైందో నేను ఒక బేసిక్ రిపోర్ట్ ఇస్తే దాని మీద నిన్ను తీసుకోమంట.
నానా
కానీ ఆయన నేను తొందరపడి ముందే కోయిల కూసినట్టుగా ఇప్పుడే
మీరు కేవలం ఇదే కాదు కదా, మీరు విద్యుత్ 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 కొనుగోలులో అక్రమాలు జరిగినాయి అన్నారు, కట్టడాల్లో అక్రమాలు జరిగినాయి అన్నారు, లేదు అనుకుంటే రా రోడ్లు వేసిన దాంట్లో అక్రమాలు జరిగినాయి అన్నారు. మీరు అన్నీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లిస్ట్ అవుట్ చేశారు కదా, లిస్ట్ అవుట్ చేసి జనం చెప్పారు కదా, జనం నుంచి మార్పు తీసుకున్నారు కదా, జనంని కన్విన్స్ చేసి ఓట్లు వేయించుకున్నారు కదా.
ఎస్
ఓట్లు వేయించుకున్నప్పుడు సేమ్ మ్యాటర్ సిబిఐకి పెట్టి సిబిఐ నుంచి ఎంక్వైరీ చేయించుకోవడానికి ఏంటి ప్రాబ్లం?
నేను నేను ఇచ్చేదానిక కూడా ఆగవా?
ఎన్ని రోజులు పడుతుంది?
కాదు, నేనేమంటున్నా బీజేపీ ఆయన అంటున్నా, నేను ఇచ్చేదానిక కూడా ఆగవా?
కాదు, ఎన్ని రోజులు పడుతుంది లెటర్ రాయడానికి?
ఎంపీ ఎలక్షన్ల కోసం ఎంపీ ఎలక్షన్ల కోసం ఈ ఆరాటం, ఇలా ఫోర్ ట్వంటీ కూడా ఎంపీ ఎలక్షన్ల కోసం ఈ ఆరాటం. మిమ్మల్ని ఇద్దరిని కూడా, మీ ముగ్గురిని, ఎంఐఎంని కూడా ఎంఐఎంను, బీజేపీని, బీఆర్ఎస్ను మీరు ముగ్గురు కలిసి ఆడిన దొంగాటకంలో మిమ్మల్ని యాభై నాలుగే రిస్ట్రిక్ట్ చేసిండ్రు ప్రజలు, గుర్తుపెట్టుకోండి.
గురించి చెప్తా రజనీకాంత్ గారు, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి మీద ఒక్క నిమిషం రజనీకాంత్ గారు, దయాకరణ రజనీకాంత్ గారు
నేనేమన్నా
గతంలో
రజనీకాంత్ గారు
కలర్లు వేరు, ముఖాలు వేరు,
గతంలో ఒక
రజనీకాంత్
వాళ్ళ
ఒక నిమిషం ఒక నిమిషం
రజనీకాంత్ గారు మీరు
గుర్తులు వేరు, వాళ్ళది ఒకటే
పాయింట్ పాయింట్
స్టూడియోలో వాళ్ళ రజనీ.
గుర్తింపు, వాళ్ళు యాంటీ కాంగ్రెస్ వాళ్ళు.
గతంలో గతంలో ఈడీకి సిబిఐకి కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదులు చేసింది, ఎస్పెషల్లీ డ్రగ్స్ విషయంలో. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే, ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, డ్రగ్స్ మీద మీరు డ్రైవ్ పెడుతూ ఉన్నారు.
రజనీకాంత్ గారు పదే పదే నేనేమంటున్నాను
డ్రగ్స్ మీద డ్రైవ్ కాదు, ఏమనండి, డ్రగ్స్ మీద చట్టమే రాబోతుంది దేశంలో ఎక్కడ లేని విధంగా, గుర్తుపెట్టుకోండి.
కాదు
వైట్ ఛాలెంజ్, నేనేమంటున్నా, వైట్ ఛాలెంజ్ చేసినాం, నేను కూడా ఉన్నా ఆ రోజు.
చట్టం తీసుకొచ్చే తీసుకురండి.
వైట్ ఛాలెంజ్ చేసిన రోజు కేటీఆర్ గారు ఏం చేసిండ్రు, డిఫమేషన్ చేసిండ్రు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజకీయంగా చేస్తారు, ఇప్పుడైతే మీరు అధికారంలోకి వచ్చేసి
కానీ నేను అంటున్నా, దమ్ముంటే ఎవరైతే పార్టీ అధ్యక్షులు ఉన్నారో ఆ రోజు బండి సంజయ్ గారు కూడా ఓకే అన్నారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు గారు ఓకే అన్నారు.
రజనీకాంత్ గారు అది కాదు, ఈ ఈ ఈ ఇద్దరి అందమైన డైలాగులు, ఈ ఇద్దరి యొక్క అందమైనటువంటి మాటలు, ఈ ఇద్దరివి కూడా అవినీతి అవినీతి.
ఈరోజు ఫస్ట్ మనం ఛాలెంజ్ మీరు మీరు పెట్టండి, డ్రగ్స్ డ్రగ్ ఛాలెంజ్కి రండి. చూసిరా మళ్ళీ ఇట్లా వచ్చింది కదా,
ఒక ఆయన సిబిఐ అంటాడు, ఇంకో ఆయన ఈడీ అంటాడు, ఒక ఆయన సిబిఐ అన్న మరుక్షణం.
ఇప్పుడే అంటుండ్రు.
నిజానికి గతంలో మంత్రిగా పనిచేసినారు ఆయన ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మళ్ళీ ఇప్పుడు మంత్రిగా కొనసాగుతున్నారు. గత ఇంతకుముందు ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు కిషన్ రెడ్డి గారు, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, పార్టీ అధ్యక్షుడు ఉన్నారు. వీళ్ళకు అవగాహన లోపమా, లేకపోతే అవగాహన లే లేకపోతే వీళ్ళ చేతనే సిబిఐలు ఇవన్నీ వాళ్ళ చేతుల్లో ఆడుతున్నాయా అనేటువంటి విషయం అర్థం కాకుండా ప్రజలు అర్థం చేసుకోవాలని మాట్లాడుతున్నారా తెలియదు. ఈయన ఈయన మాట్లాడతాడు, మీరు మాకు పిటిషన్ ఇవ్వండి నలభై ఎనిమిది గంటలు అంటే సిబిఐలు ఈడీలు వీళ్ళు చెప్పంగానే తెల్లారి మా ఇండ్లలోకి వస్తాయి, పోయే ఇండ్లలోకి పోతాయని. అయితే డీకే శివకుమార్ అని ఇప్పుడు మన పక్క రాష్ట్రంలో ఉంటాడు కర్ణాటకలో, ఆయనకు కూడా సిబిఐ నోటీసులు పోయినాయి. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు దయాకర్ గారి కాంగ్రెస్ పార్టీ అక్కడ చెప్పినటువంటి మాట ఏమిటంటే ఈ సిబిఐ అనబడేటువంటిది మా రాష్ట్రానికి రావడానికి వీలు లేదు అనేటువంటి మాట ఈ వీరి వీరి పార్టీ వీరి పార్టీ అక్కడ పక్క
నా
అందుకే లెటర్ రాయట్లేదు, అందుకే లెటర్
రాష్ట్రంలో ఉన్నది. అయితే అదే
సార్
రాయట్లేదు.
సిబిఐని ఏమనేమో ఉత్తమ్
పాయల్ శంకర్ గారు వినండి.
నాకైతే నాకు
కుమార్ రెడ్డి గారు అంటారు. మేమేమంటాం, ఒక్క మాట మేమేమంటున్నామంటే సాక్షాత్తు on the floor of the house మా పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది, మీరు ఎటువంటి విచారణకైనా చేసుకోండి, మేము తేట తెల్లమవుతాం, మా మాకున్నటువంటిది మేము ఎటువంటి అవినీతి చేయడానికి అవకాశం లేకుండా నడిపినాం పరిపాలన చెప్పినాం, మేము చేసుకోండి అని చెప్తున్నాం మేము.
నేను కాదు, నాకు ఇది మీరు బ్రేక్ పోయే ముందు కాదు.
ఓకే.